హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, రఘురామరాజుకు షాక్, ఏపీ సీఎం సంచలన నిర్ణయం, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈసారి కొత్త వారికి చంద్రబాబు క్యాబినెట్లో చోటిచ్చారు. అందరికీ అంచనాలకు భిన్నంగా సీనియర్లకు పక్కన పెట్టి జూనియర్లకు ఛాన్స్ ఇచ్చారు. మొదటిసారి గెలిచిన పది మందికి మంత్రి పదవులు దక్కాయి. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టనున్న పవన్ కళ్యాణ్కు ఏకంగా డిప్యూటీ సీఎం పదవి దక్కింది. వివిధ సమీకరణలో భాగంగా చంద్రబాబు చాలామంది సీనియర్లను పక్కన పెట్టారు. కళా వెంకట్రావు, గంటా శ్రీనివాసరావు, బండారు సత్యనారాయణమూర్తి, పరిటాల సునీత, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఇలా ఒకరేమిటి చాలా మందికి మంత్రి పదవులు దక్కలేదు. ఇక వైసీపీ నుంచి టీడీపీలో చేరిన ఆనం రామా ఆనం రామనారాయణ రెడ్డి, కొలుసు పార్థసారథులకు మంత్రి పదవులు దక్కాయి. కానీ వైసీపీలో ఉంటూ రెబల్గా మారి టీడీపీ కూటమికి సహకరించిన రఘురామకృష్ణరాజుకు మాత్రం మంత్రి పదవి దక్కలేదు. రెండు వేల పంతొమ్మిదిలో నర్సాపురం పార్లమెంట్ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు రఘురామకృష్ణంరాజు. ఎంపీగా గెలిచిన ఆయన ఆరు నెలలకే వైసీపీ నాయకత్వాన్ని దూరమయ్యారు. ఎదురు తిరిగారు. నిత్యం వైసీపీ ప్రభుత్వ విధానాలను రచ్చబండ పేరుతో రచ్చరచ్చ చేశారు. సోషల్ మీడియా, యూట్యూబ్ ద్వారా తీవ్ర విమర్శలు చేశారు. ఈ ఎన్నికల్లో బీజేపీ నుంచి నర్సాపురం ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తానని భావించారు. కానీ బీజేపీపై హైకమాండ్ ఛాన్స్ ఇవ్వలేదు. దీంతో చివరి నిమిషంలో చంద్రబాబు స్పందించారు. టీడీపీలో చేర్చుకుని ఉండి అసెంబ్లీ సీటును కేటాయించారు. ఈ ఎన్నికల్లో గెలిచిన రఘురామకృష్ణంరాజు తనకు మంత్రి పదవి కానీ స్పీకర్ పదవి కానీ కేటాయిస్తారని ఆశించారు. కానీ ఆ రెండు పదవులు దక్కలేదు. దీంతో రఘురామకృష్ణంరాజుకు అనుచరులు అసంతృప్తితో ఉన్నారు. వాస్తవానికి తనకు స్పీకర్ పదవిపై ఆసక్తి ఉందని రఘురామకృష్ణంరాజు తన మనసులో ఉన్న మాటను బయటపెట్టారు. గత ఐదు సంవత్సరాలుగా జగన్ సర్కార్ రా రఘురామకృష్ణరాజును వెంటాడింది. కేసులతో ఉక్కిరిబిక్కిరి చేసింది. ఒకానొక దశలో అరెస్టు చేసి పోలీసులు చే చేసుకున్నట్లు కూడా రఘురామకృష్ణంరాజు ఆరోపించారు. జగన్ అవినీతిపై రఘురాం కోర్టుల్లో కేసులు కూడా వేశారు. తనకు జగన్ నుంచి ఎదురైన అవమానాలను ఎదుర్కోవాలంటే ఆయనతోనే అధ్యక్ష అని పిలిపించుకోవాలని రఘురాం భావించారు. ఇదే విషయాన్ని బయటపెట్టారు. ఇంకోవైపు మంత్రివర్గంలో క్షత్రియులకు స్థానం లేకుండా పోయింది. అది రఘురామకృష్ణంరాజు కోసమే ఖాళీ చేశారని ప్రచారం జరిగింది. కానీ చంద్రబాబు మాత్రం దానిపై క్లారిటీ ఇవ్వలేదు. రఘురామకృష్ణంరాజు కోసమే అది ఖాళీగా ఉంచామని సంకేతాలు వినిపించలేదు. ఇంకోవైపు స్పీకర్గా అయ్యన్నపాత్రుడు పేరును ఖరారు చేసినట్లు తెలుస్తోంది. అటు మంత్రి పదవి లేక, ఇటు స్పీకర్ పదవి లేక ఒక సాధారణ ఎమ్మెల్యే మాదిరిగా కొనగాల్సి అటు మంత్రి పదవి లేక, ఇటు స్పీకర్ పదవి లేక ఒక సాధారణ ఎమ్మెల్యే మాదిరిగా కొనసాగించాల్సి ఉంటుందని రఘురామకృష్ణరాజు బాధపడుతున్నట్లు సమాచారం. రఘురామకృష్ణరాజుకి అయితే బిగ్ షాకే తగిలిందండి. సో ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.